హరి ఓం శ్రీమాత్రే నమః. లలితా సహస్రనామ పారాయణలో భాగంగా ఈరోజు అమ్మవారి నామం ఎనిమిది అక్షరాల నామం, ఆరు వందల నలభై ఆరవ నామం సత్యానందస్వరూపిణి. ఈ నామంతో అమ్మవారికి నమస్కారం చేసుకున్నప్పుడు ఓం సత్యానంద స్వరూపిణ్యై నమః అని చెప్పుకోవాలి. నిత్య సత్యమైనటువంటి ఆనందాన్ని స్వరూపంగా కలిగింది అని చెప్పి మనం దీన్ని కనుక స్థూలార్థంగా చెప్తే మనకు నచ్చేది కానీ మంచిది కానీ కలిసొచ్చేది కానీ జరిగినప్పుడు ఆనందం కలుగుతుంది. అప్పుడు ఉప్పొంగిపోయే ఆనందం అంతా ముఖాన్ని పులిమేసుకొని ఆ ఆనందం అంతా ముఖంలో ప్రతిఫలిస్తూ ఆనంద పరశుర పరవశులం అయిపోతూ ఉంటాం. అలాగే నచ్చంది కానీ చెడ్డది కానీ కలిసి రానిది కానీ మొహం అంతా మాడిపోయి అలా కనిపిస్తూ ఉంటుంది. ఇట్లా మన మొహంలో ఆనందం, బాధ ఇవన్నీ కలుగుతాయి. కానీ అమ్మవారి దగ్గరికి వచ్చేసేటప్పటికల్లా వేదాంతాన్ని చెప్పేటువంటి జ్ఞానం ఏదైతే ఉందో అది ఏది సత్యమో ఏది అసత్యమో తెలియజేస్తూ సస్వరూపాన్ని అమ్మవారి ముఖారవిందం తెలియజేస్తూ ఉంటుంది. సత్యము అంటే మూడు కాలాల్లో కూడా నశించనటువంటిది, అదే ఆనందం. లోకంలో దొరికేవన్నీ ఇందాక మనం చెప్పుకున్నప్పుడు అభాసానందాలు, అవి లౌకికానందాలు. ammavaaru అలాంటి స్వరూపిణి కాదు, లోకేశ్వరి, నిరతిశయానంద స్వరూపిణి, అఖండ సచ్చిదానంద రూపం. ఆ ఆనందం ఒక్కటే సత్యం, మిగిలిందంతా కూడా కపటం, మిథ్య. ఏషా త్రిశక్తిరుద్దిష్ట నయా సిద్ధాంతగామిని ఏషా జ్ఞానాత్మికా శక్తి సర్వ వేదాంతగామిని. సిద్ధాంతాల చేత శక్తిగా, వేదాంతాల చేత జ్ఞానాత్మికా శక్తిగా చెప్పబడుతున్నటువంటి తల్లి ఎవరైతే ఉన్నారో ఆ లలితా త్రిపుర సుందరి, ఆమె మాత్రమే అసలు. ఆ అసలే సత్యం, అదే సత్యానందస్వరూపిణి. స్వ అంటే తన తన రూపంగా ఉన్నది, సత్యానందస్వరూపిణి అంటే ఆత్మరూపంగా ప్రకాశిస్తూ ఉన్నది అని చెప్పి మనం దీనికి అర్థం చెప్పుకున్నాం. ఇదంతా ఎలా తెలుస్తుందండి అంటే సర్వవేదాంత సంవేద్య, మన సస్వరూపమైనటువంటి స సత్యానందాన్ని పొందించేటువంటి శాస్త్రమే వేదాంతం. సదతి ప్రాణమస్తిత్యాన్వయం ఇత్యాసావాదిత్య అన్న శృతి ప్రకారం ప్రాణ అన్న ఆదిత్య స్వరూపిణి అయినటువంటి తల్లి సత్యచ్ఛాచ్ఛ భవతే అని చెప్పినట్లుగా కార్యకారణాత్మకమైనటువంటి ఆనంద స్వరూపిణి అమ్మ పరమేశ్వరి. బ్రాహ్మీ స్థితికి వెళ్ళిన తరువాత పూజలు, ముద్రలు, క్రియలు ఇలాంటివే ఉండవు. ఈ స్థితి అంతా కూడా మనం తర్వాత నామాల్లో చెప్పుకుందాం. ఓం ఐం హ్రీం శ్రీం సత్యానంద స్వరూపిణ్యై నమః. ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ మహారాజ్ఞే నమః. శ్రీమత్ సింహాసనేశ్వర్యై.